రైట్, మరో వివాదంలో కొండా మురళి అనుచరుడు నవీన్ రాజ్ చిక్కుకున్నారు. లారీ ఓనర్స్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ ఫిరోజ్ అలీకి ఫోన్ చేసి బెదిరింపులకు దిగారు. ఇక సోషల్ మీడియాలో ఆడియో వైరల్గా మారింది. వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఆడియో సంచలనంగా మారింది. గతంలో పోలీసులతో నవీన్ రాజ్ బహిరంగంగానే వాగ్వాదానికి దిగారు. కొండా మురళి పేరు అడ్డుపెట్టుకుని దందాలు చేస్తున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. నవీన్ రాజ్ వ్యవహారంపై స్థానికులు మండిపడుతున్నారు.
నేను నవీన్ రాజ్ మాట్లాడుతానా? నెంబర్ లేదానా?
లేదు, ఫోన్ తీసుకున్నా అన్న.
ఆ?
ఫోన్ తీసుకున్నా వేరే కొత్తది.
కొత్త ఫోన్ తీసుకోండి, నెంబర్ ఉండదా?
నెంబర్ ఎట్లా ఉంటుంది అన్న? ఉండదు కదా, సిమ్ వచ్చే ఫోన్లోనే పోతాయి.
ఏంది లొల్లేంది మళ్ళా?
ఈడ ఓనర్లు ఎట్లా అంటే అట్లా ఓనర్లకు మాట్లాడుతాను.
ఎవడాడు?
కాంట్రాక్టర్లు అందరు వాళ్ళందరూ కుమ్మక్కై ఎట్లా అంటే ఇస్తే మర్యాద లేకుండా మాట్లాడుతా అంటే లారీ ఓనర్లు అందరూ కలిసి వ్యాగిన్ ఆపిల్లు. ఈ 9 నెలల నుంచి ఎలక్షన్ కాకుండా సాగదీస్తాను. కొంతమంది ఈడ రాజకీయ శక్తులు ఉన్నారు, 10 మంది వరకు ఉన్నారు. ఈ గోరెమియా గిట్లా ఎలక్షన్ కానియకుండా చేస్తాను 10-15 మంది.
ఎవడాడు? మీరు రేపు రాండి, మీరందరూ మీరు రేపు రాండి, రేపు పొద్దున.
ఏడికన్నా?
రేపు పొద్దున నాకు రండి, ధర్మారం రండి.
ఏడికి రావాలి అంటున్నా.
అందరు ధర్మారం 11 గంటల రండి అందరు.
ధర్మారమా?
నేను మాట్లాడతా, మాట్లాడి చేసుకొస్తాను చేద్దాం.
కాదన్న, ఎలక్షన్ కానియకుండా గిట్ల 9 నెలల నుంచి ఈడ వీళ్ళ ఈ నలుగురు ఐదుగురు పెత్తనం చేసుకుంటా వాళ్ళు 150 మందిని రోడ్ల మీద చేస్తాను ఏందన్నా?
నేను మాట్లాడతా అంటున్నా కదా, అందుకని. ఎవరు?
వీళ్ళు 10 మంది
నువ్వురా? నేను మాట్లాడతా రేపు. చక్కగా వాళ్ళ కాంట్రాక్టర్లు కూడా పిలుస్తారు రేపు పొద్దున, మా అందరు కలిసి రండి.
రోజు. కాంట్రాక్టర్లతోటి మాకు సంబంధం లేదన్నా. మా లారీ అసోసియేషన్ మా లారీ ఓనర్లకు మర్యాద లేకుండా లోడ్ అయినాక బండి
మరి లేనప్పుడు ఎందుకు ఆపిల్ మరి ఇప్పుడు? ఏ అంటే కాలు మొక్కుతారా? మర్యాద అంటే దండలేసి కాలు మొక్కి పూజలు చేస్తారా మీకేమన్నా?
కాదు కాదు, అట్లా అట్లా నేను అట్లా అంటలేను కదా, పూజ చేయమని అట్లా అంటలేను నేను.
మరి మరి
లారీ వాళ్ళు ఏమో లారీ లోడ్ అయినాక మధ్యాహ్నం నైట్ 9-10 గంటలకు డీసీలు ఇస్తాను. బండి అన్లోడ్ కాకుండా తెల్లారి అన్లోడ్ అవుతుంది. ఇది ఒక్క పొద్దు నెల ఎప్పటి నుంచో గిట్లా చేసుకుంటా వాళ్ళు వస్తాను.
నేను అందుకనే నేను రేపు పొద్దున వాళ్ళని కూడా
కాదన్న మీరు కాదు కాదు, నేను అనేది మీరు ఇంద్ర ఇంట్రెస్ట్ ఎందుకు చూపిస్తాను? కాంట్రాక్టర్లకు లారీ ఓనర్ల మధ్య నడుతుంది ఈడ ఈ 9
నీకు బాగా బలిసింది. నాకు ఎందుకు వచ్చిండ్రా మీరు? ఏం మాట్లాడుతున్నావురా?
ఏందన్నా
ఈ తమారా దొంగ లెక్క పైసలు
ఈ 9 లెక్కలు అన్ని క్లియర్ ఉన్నాయన్నా. ఈ 9 నెలల నుంచి వెళ్ళి
ఏమరా మంచిగా మాట్లాడితే ఎక్కువైతున్నావు అవులే?
9 నెలల నుంచి వెళ్ళి 9 నెలలు అవుతుందన్న.
ఏమరా ఉందో అక్కడ తలుసుకుంటే రామారావురా
కాదన్న, రోజు గిట్ల పెండింగ్ అవుతుంది.
ఏం పెండింగ్ రావులే? రేపు రమ్మని చెప్పినా కదా, అంతా వాడకవు ఆపుతారు, ఆపు చూస్తాడేందిగా ఒక్క బండి నడవ బిడ్డ తలుసుకుంటే.
రేపు వచ్చి అన్నా
ఏమ్రా పైసలు ఎవిరా?
కాదన్న, ఎక్కడి పైసలు అన్న?
పైసలు ఎవిరా మీ దగ్గర?
ఎక్కడి పైసలు?
అందరు పైసలు ఎవిరా?
ఎక్కడి పైసలు?
లారీ దగ్గర వసూలు చేసిన పైసలు అనేవి?
నేనెందుకు వసూలు చేసిన?